Audio Jungle. Audio Jungle.
గారి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి ఆనరబుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేడం గారు పూలమాలతో
ఓబన్న జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న.
శ్రీ వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా జ్యోతి ప్రజ్వలన.
జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న. వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత.
చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మొదటిగా వడ్డే ఓబన్న గారి గురించి మనకు గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి జారీ చేసిన ప్రస్తుతం ఒకప్పుడు ఉమ్మడి జిల్లా, ప్రస్తుతం నంద్యాల జిల్లా సంజామల మండలంలోని నొస్సం గ్రామంలో జన్మించారు. ఆయన వడ్డే సుబ్బన్న మరియు సుబ్బమ్మ దంపతులకు జన్మించారు. వడ్డే ఓబన్న గ్రామ సంరక్షకునిగా, అంటే తలారి అని పిలిచేవాళ్ళు పాతకాలంలో. బ్రిటిష్ పాలనలో గ్రామ రక్షకుల జీతాలు రద్దు చేయబడిన తర్వాత రైతులపై అధిక పన్నులు విధించడం ప్రారంభం కావడంతో బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా ఉద్యమం మొదలైంది. పద్దెనిమిది వందల నలభై ఐదవ సంవత్సరంలో వడ్డే ఓబన్న ఈ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఆయన సుమారు తొమ్మిది వేల మంది సైనికులతో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం మొదలుపెట్టారు. ఈ ఉద్యమం శ్రీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి నేతృత్వంలో సాగింది. ఈ ఉద్యమం ముఖ్యంగా రైతుల హక్కులను రక్షించడానికి, వారికి న్యాయం కోసం పోరాటం జరిగింది మరియు బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకమైన నినాదం చేస్తూ కొనసాగించారు. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల నలభై ఆరు జూలై పదిన కోవెలకుంట్ల తహసీల్దార్ కార్యాలయం మరియు ఖజానాపై
పాత్ర పోషించారు. భయం అనేది ఎరగకుండా వడ్డెర్లు, బోయలు, చెంచులతో కూడిన సంచార తెగల సైన్యాన్ని సమర్థవంతంగా నడిపించి దట్టమైన నల్లమల అడవుల్లో ఆ, సైతాన్ కంపెనీ సైన్యానికి ఊచకోత కోసి ఉరుకులు పెట్టించడంలో ముఖ్య పాత్ర పోషించింది ఆయన వీరుడు మన వడ్డే ఓబన్న గారు. నరసింహారెడ్డికి ముఖ్య అనుచరుడిగా ఇంతకుముందు వక్తలందరూ కూడా చెప్పారు మనకి. తన నాయకుడిని మరియు అతని కుటుంబాన్ని కూడా ఆ, కాపాడడంలో ముఖ్య పాత్ర పోషించారు. సో దీనికి సంబంధించి ఈయన జీవిత చరిత్రని ఇవాళ మనం తలుచుకోవడం చాలా గర్వకారణం. సో ఇలాంటి ఆ, ఎంతో ఎందరో ఎంతమందో మనకి ఆ ఈ పోరాటం చేసిన వాళ్ళు, స్వాతంత్ర యోధులు అందరూ కూడా మనకు ఒకటే చెప్తారు, నిస్వార్థంగా ఐకమత్యంతో పనిచేయాలి, చెడుకి ఎగనెస్ట్ గా మనం వెళ్ళాలి అని చెప్పి. ఇప్పుడు కూడా నేను చూస్తే చాలా మంది అంటే ఇక్కడ ఈ చదువుల గురించి చెప్తూ ఉన్నారు, ఉద్యోగాల గురించి చెప్తూ ఉన్నారు. మీరు వడ్డెర కమ్యూనిటీ నుంచి ఎవరైతే ఇప్పుడు మాట్లాడారో చాలా ఎనర్జెటిక్ గా మాట్లాడారు. మీ ఇంత త్యాగం చేసి ఇచ్చారు. చాలా మంది, మనం ఎంతో మంది ఇక్కడ ఇలాంటి ఆ, స్వాతంత్ర సమరయోధుల్ని తలుచుకుంటూ ఉంటే యవనంలోనే చాలా మంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళ జీవితాన్ని సైతం త్యాగం చేసి మనకి ఇండిపెండెన్స్ తెచ్చారు కాబట్టి ఆ స్వాతంత్రాన్ని కూడా పరిశీలిస్తామండి. అలాగే వడ్డెర ఓబన్న విగ్రహం గురించి కూడా మాట్లాడారు. అది కూడా ప్లేసెస్ కూడా కొన్ని ఆ రికమెండ్ చేశారు. అది ఒకసారి ఆ, పరిశీలిద్దామమ్మా, ఇది ఒకసారి తర్వాత డిస్కస్ చేయాలి. అలాగే వడ్డెర మైనింగ్ కాంట్రాక్ట్స్ లో కూడా రిజర్వేషన్ అన్నారు, కానీ మైనింగ్ కాంట్రాక్ట్స్ రిజర్వేషన్ ఇంకా మాకు ఏమీ ఆర్డర్స్ రాలేదండి. జియో ఏదైనా వస్తే కంపల్సరీగా we will immediately implement. Thank you అండి. ఈ ఆ, అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ప్లస్ ఇది ఆర్గనైజ్ చేసినందుకు బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ధన్యవాదాలు. రికమెండ్స్ రికమెండేషన్స్ తీసుకోండి. ఎక్కడ బాగుంది మెజారిటీ అంటే ఒకసారి. Thank you.